Hello everyone, happy వినాయక చవితి. వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి వనభోజనానికి వచ్చినాము. వీళ్ళు వచ్చేసి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, నాకు డిగ్రీ క్లాస్మేట్ కూడా సుబ్బరాయుడు, సుబ్బరాయుడు వైఫ్ రాధా అక్క, వాళ్ళ పిల్లలు జున్ను అండ్ లక్కీ, ఇంకా మా వైఫ్ రాజేశ్వరి, వాళ్ళ కొడుకు చైత్రేశ్, మా కూతురు జాలిక.
అటు జరుగు చైత్రేష్, కొంచెం. అటు కొంచెం
కొబ్బరి రైస్, పొటాటో కర్రీ, పప్పు, వడియాలు.
వినాయక చవితి కాబట్టి స్పెషల్ డిషెస్ చేశాము. వడలు, వీటిని ఏమంటారు అక్క?
కోల్కతా.
కోల్కతా.
కోల్కట్టా.
కలకత్తాలన్న కోల్కతా.
జున్ను బాబు, నీకేం కావాలి? Curd rice.
చేయగలుగుతున్న బట్టలా?
Curd rice.
అది కూడా అడిగేటి.
అను పట్టుకోని అవి గ్లాసులు కడిగి దాంట్లో.
వినాయక చవితికి మీరేం స్పెషల్ డిషెస్ చేశారో కామెంట్లో చెప్పేయండి.
అప్పుడే ఈగలు ఈగలు బాంబులు వచ్చినాయి.
Happy Vinayaka Chavithi to all CHAITHRESH MEMORIES subscribers అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మంచి కామెంట్స్ చేయండి. All the very best to all. Be happy all the time.
వినాయక చవితి శుభాకాంక్షలు.
హాయ్, అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు.
హ్యాపీ వినాయక చవితి.
చెప్పు జున్ను. ఓకే.
చిన్న నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు వేస్ట్.
ప్రేయర్తో స్టార్ట్ చేయండి.
చెప్పండి ఇక, ప్రేయర్ చెప్పండి ఇక.
చెప్పింది. కొబ్బరి అన్నం పెడతాను ఈ పాపకి.
ఎవరు వద్దులే నాన్న, పెరుగానే రెడీ.
వడ బాగుంది, rice బాగుంది, పొటాటో బాగుంది.
Mic testing, 1, 2, 3.
వడ బాగుంది, రైస్ బాగుంది, దాల్ బాగుంది, పొటాటో ఫ్రై ఇంకా టేస్ట్ చేయలే.
ఓకే.
కోకోనట్ రైస్ బాగుంది.
రైస్ బాగుంది.
కోకోనట్ రైస్, ఈవెన్ అప్పడం కూడా.
అప్పడం కూడా బాగుంది సుబ్బు.
అప్పడం టేస్టింగ్.
మా మేడమే సుబ్బు చేసింది.
కంగ్రాట్స్.
అది లాక్ చేసినాడు బాగా.
డబ్బులు కట్టాలి మామకి.